పల్నాడు జిల్లా దాచేపల్లి మున్సిపాలిటీ పరిధిలో 8,43,000 రూపాయల పింఛన్ డబ్బులతో వెల్ఫేర్ అసిస్టెంట్ సంపత్ లక్ష్మీ ప్రసాద్ కనిపించకుండా పోయాడు. ప్రసాద్ పింఛన్ డబ్బులను బ్యాంకు నుండి డ్రా చేసి కనిపించకుండా పోయాడని దాచేపల్లి పోలీస్ స్టేషన్లో మున్సిపల్ కమిషనర్ అప్పారావు ఫిర్యాదు చేశారు. పింఛన్ డబ్బుల కోసం వచ్చిన వారికి విషయం తెలియడంతో సచివాలయం వద్ద ఆందోళనకు దిగారు. జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడి సోమవారం పింఛను వచ్చేలా చూస్తానని కమిషనర్ అప్పారావు హామీ ఇచ్చారు. కమిషనర్ హామీ మేరకు పింఛనుదారులు ఆందోళన విరమించుకున్నారు.
కొంతమందికి ఇచ్చి కొంతమందికి లేదంటే అది ఎట్లా? సోమవారం అది అందరికి రోజు ఇస్తుండ్రు. మరి సోమవారం దూరంగా పోయింది.
పల్నాడు జిల్లా దాచేపల్లి మున్సిపాలిటీ పరిధిలో 8,43,000 రూపాయల పింఛన్ డబ్బులతో వెల్ఫేర్ అసిస్టెంట్ సంపత్ లక్ష్మీ ప్రసాద్ కనిపించకుండా పోయాడు. ప్రసాద్ పింఛన్ డబ్బులను బ్యాంకు నుండి డ్రా చేసి కనిపించకుండా పోయాడని దాచేపల్లి పోలీస్ స్టేషన్లో మున్సిపల్ కమిషనర్ అప్పారావు ఫిర్యాదు చేశారు. పింఛన్ డబ్బుల కోసం వచ్చిన వారికి విషయం తెలియడంతో సచివాలయం వద్ద ఆందోళనకు దిగారు. జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడి సోమవారం పింఛను వచ్చేలా చూస్తానని కమిషనర్ అప్పారావు హామీ ఇచ్చారు. కమిషనర్ హామీ మేరకు పింఛనుదారులు ఆందోళన విరమించారు.
సోమవారం అది అందరికి రోజు ఇస్తుండ్రు. మరి సోమవారం దూరంగా పోయిన వాళ్ళు ఎట్లా వస్తారు? వాళ్ళకి ఛార్జీలు ముసలోళ్ళు ఉండరు, ముతకోళ్ళు ఉండరు, అందరూ.
ఆందోళనకరంగా మారిన సచివాలయం 3.